హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్ లాగా నేను ఇడ్లీ ఉంటుంది కదా, దాన్ని రోస్ట్ ఇడ్లీ చేస్తున్నాను. సో ఇక్కడ మనం చూసుకుంటే కొంచెం 1 కప్ నూనెలో మనమే కొంచెం గీ కలుపుకొని రోస్ట్కి యూజ్ చేసుకోవాలి. బాగా ఒక 4-5 మినిట్స్ అవి మనకు రోస్ట్ అవ్వాలి ప్యాన్ పైన. సో నేను ఇట్లా టేస్ట్ కోసం దానిపైన salt and red chilli powder కూడా యాడ్ చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను అది అట్లా షేప్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తాను. మనకి వెల్లుల్లి కారం పొడి ఉంటే కూడా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. దాని మీదకించి గీ వేసుకొని లాస్ట్ ఇప్పుడు చూడండి, గీ వేసుకున్న తర్వాత మనం వీటిని టర్న్ చేసుకోవాలి. అప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది. అయిపోయిందండి, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది రోస్ట్. అది కొంచెం సౌండ్ వస్తుంటుంది మనకి రోస్ట్ అవుతున్నట్టు. ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, చట్నీలో తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు. నార్మల్ ఇడ్లీలా కాకుండా ఇట్లా రోస్ట్ చేసుకుంటే ఇంకా చాలా రోస్ట్ చేయొచ్చు కలర్ చేంజ్ అయ్యేదాకా. బట్ నాకు అంత నచ్చదు, సో అందుకనే నేను నార్మల్గా చేస్తున్నాను. దానికి బేస్డ్గా మనం ఆమ్లెట్ చేసుకోవాలి ఇప్పుడు కాంబినేషన్గా. సో నేను ఆమ్లెట్ కూడా వేసేస్తున్నాను. హాఫ్ బాయిల్ లాగా వేసుకొని కొంచెం salt and red chilli powder వేసేస్తే సెట్ అయిపోతుంది దానికి. జస్ట్ 2 ఎగ్స్ వేస్తున్నాను. ఏం మసాలాలు ఏం వేయట్లేదు, only salt, red chilli powder. మనం బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఎట్లయితే వేసుకుంటామో ఇది కూడా అంతే, దీనికి కాంబినేషన్ లాగా. కొంచెం ఆయిల్లో నేను కొంచెం గీ కలిపాను కదా అక్కడ మన ఇడ్లీలకి, ఇది నార్మల్ ఆయిల్ వేసాను. అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు.